సార్, మా పాప స్నానం చేయించేటప్పుడు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసి వచ్చేసరికి పాప చనిపోయింది సార్.
ఏదో మిస్టేక్ అయి ఉంటుంది, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
సార్, నేను చెప్పింది నిజం సార్. కావాలంటే మీరు ఒకసారి చూడండి సార్.
హాయ్, నేను చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది. అయినా ఇప్పటికీ మీ మధ్యనే తిరుగుతున్నా. ఎందుకో తెలుసా? నువ్వు ముప్పై మందికి మెసేజ్ పంపించు, లేదా నిన్ను నా చేతుల్లోంచి ఎవరూ కాపాడలేరు. <laughs>
బ్రేకింగ్ న్యూస్: నగరంలో పెరుగుతున్న వాయిస్ మెసేజ్ హత్యలు.
బ్రో, మనం అప్లోడ్ చేసిన మెసేజ్ పోలీస్ వారికి వెళ్ళింది.
Don't worry, నువ్వే భయపడకు, ఎవ్వరు మనల్ని ఏం చేయలేరు.
అసలు ఏం జరుగుతుంది సార్? మా చెల్లి శ్వేత ఏం చేసింది? ఇదంతా ఎవడు చేస్తున్నాడో, ఎందుకు చేస్తున్నాడో అర్థం కావట్లేదు. వాడు ఎవడైనా సరే నా చేతిలో వాడి చావు కన్ఫర్మ్ సార్.
నీ కోపం నాకు అర్థమవుతుంది విజయ్.
నాది కోపం కాదు సార్.